హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి ఎలాంటి అలవాట్లు నేర్పించాలో best parenting tips అయితే నేను ఈ video లో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా పిల్లలకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు పలకరించడం అనేది నేర్పించాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి చూసి పలకరించకుండా ఇంట్లోకి వెళ్ళిపోవడం అలా అయితే చేయనివ్వకండి. ఫస్ట్ అయితే అదైతే నేర్పించండి కంపల్సరిగా. ఎవరైనా వచ్చినప్పుడు ఇంటికి చుట్టాలు ఎలా ఉన్నారు, బాగున్నారా అనేది అయితే ఒకటి నేర్పించండి. అలాగే రోజుకి ఒక్కసారి కానీ 3 డేస్కి ఒకసారి కానీ బాబాయ్, పిన్ని లేదంటే నాన్నమ్మ, తాతయ్య అలా మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెం పలకరించి మాట్లాడించేలాగా ఫోన్లో అయినా సరే కాంటాక్ట్ అయ్యేలాగా చూడండి. అప్పుడైతే మన బంధువులు వీళ్ళని అయితే వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. వాళ్ళతో రోజుకి ఒకసారైనా సరే కంపల్సరిగా మాట్లాడించండి. లేదంటే వీక్లీ ఒక్కసారైనా సరే ట్రై చేయండి. అలాగే వాళ్ళంతటా వాళ్ళే గుడికి వెళ్దాం అనేలాగా అనిపించండి. వాళ్ళకి అది నేర్పించండి. అమ్మ సండే వచ్చింది ఈరోజు స్కూల్ సెలవు కాబట్టి మనం టెంపుల్కి వెళ్దామని వాళ్ళే అడిగేలాగా మనల్ని రిక్వెస్ట్ చేయాలన్నమాట. అమ్మ ఈరోజు వెళ్దామని అలా అనేలాగా పెంచండి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది అనుకుంటూ ఉంటారు మనం పడే బాధ మన పిల్లలకి తెలియకూడదు అని. అలా అస్సలు పెంచకండి. ఎందుకంటే మన ప్రాబ్లమ్స్, మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం అన్నది వాళ్ళకి తెలిస్తే రేపటి రోజున మన దగ్గర మనీ ఉన్నా లేకపోయినా వాళ్ళు అర్థం చేసుకుని ఉండగలుగుతారు. అలాగే ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి బుక్స్ అలాంటివి చూపిస్తూ ఉండాలి. అలాగే మంత్కి ఒక్కసారైనా బయటకు తీసుకెళ్తూ ఉండాలి. అలాంటి చిన్న చిన్న వాళ్ళ కోరికలు కూడా తీరుస్తూ అలాగే మంచి మంచి అలవాట్లు నేర్పిస్తూ ఉండాలి. అలాగే పొద్దున్నే లేవగానే స్నానం చేయగానే దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునేలాగా అలాంటి చిన్న చిన్న అలవాట్లు నేర్పించండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి వాళ్ళతో మీరు కూడా టైం స్పెండ్ చేయండి. ఎక్కువసేపు వాళ్ళతో ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ అలవాట్లు ఎలా ఉన్నాయి, ఇవి తప్ప రైటా అని కనుక్కుంటూ మీరు అలా చేసి వాళ్ళు తప్పు చేస్తుంటే ఇలా కాదమ్మా అలా చేయాలి అలా చెప్పండి. రాంగ్ చేస్తున్నట్లయితే ఇలా చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పాలి. అదే కరెక్ట్గా చేస్తుంటే ఖచ్చితంగా ఇదే చేయండి, ఇలాగే ఉండాలి అని అయితే చెప్పండి. అలాగే వాళ్ళకి ఫుడ్ వచ్చేసి మంచి ఫుడ్ పెడుతూ ఉండండి. అండ్ అలాగే మెయిన్ విషయం వచ్చేసి పిల్లలకి ఫోన్ చూపించవద్దు. ఇప్పుడు పిల్లల జనరేషన్ ఎలా ఉందంటే ఫోన్ అయితే ఎక్కువగా అలవాటైపోతున్నారు కదా, అలా ఫోన్ అయితే ఎక్కువగా చూపించకండి. అలాగే పిల్లల ముందు మనం ఫోన్ చూడకుండా ఉంటే వాళ్ళు కూడా మానేస్తారనమాట. అర్థమవుతుంది కదా ఈ విషయం మీ అందరికీ క్లారిటీగా అసలు బాగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం అన్నమాట. ఫోన్ మనం చూడకుండా ఉంటే వాళ్ళైతే చూడరు. అలాగే వాళ్ళు ఫోన్ చూడకుండా ఎలా ఉండాలి అంటే, ఎలా చేయాలి అంటే మనం కూడా వాళ్ళతో కలిసి ఆడుకుంటూ, అంటే ఇంట్లోనే చిన్న చిన్నగా ఏమైనా గేమ్ ఎక్స్పెరిమెంట్స్ చేపిస్తూ అలాగే కలర్స్ వేపిస్తూ అలా అయితే చేయండి. చాలా బాగా అయితే వింటారనమాట మన మాట అయితే అలా చెప్తే.
అలాగే ఫస్ట్ వచ్చేసి పిల్లల్ని కొట్టడం అలాంటివి చేయకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది, మొండిగా తయారైపోతారనమాట. అలా చేయకుండా చక్కగా ఇటు రా అమ్మ, ఇటు రా, ఇటు రా నాన్న అని అలా పిలుస్తూ చక్కగా వాళ్ళు తప్పు చేసినా సరే ముందు మనం క్షమించేసేయాలన్నమాట. వాళ్ళని ఏమీ అనకుండా, కోపం వచ్చినా సరే ఏమీ అనుకోకుండా అలా అయితే ఉంటే గనక మన పిల్లలు మన చేతుల్లోనే ఉంటారనమాట. మనం ఎప్పుడు అరుస్తూ కొడటానికి అలా ప్రయత్నించామంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుందన్నమాట. అలా కాకుండా నీట్గా అయితే ఉండాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ని అయితే ఫాలో అయిపోండి. అలాగే వీక్లీ ఒక్కసారైనా సరే వాళ్ళు స్కూల్కి వెళ్ళి వాళ్ళు ఎలా చదువుతున్నారు, 1 మంత్కి ఒక్కసారైనా సరే వెళ్ళి వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ డిసిప్లైన్ ఏంటి అవి కూడా తెలుసుకుంటూ ఉండండి. అలా చిన్న చిన్నవి తెలుసుకుంటే వాళ్ళ లైఫ్ అనేది మీ చేతిలో ఉంటుందన్నమాట. వాళ్ళు మంచిగా అవ్వడానికి మీరు తీసుకోవాల్సిన ఇంకా ఏం చేస్తే ఇలా మారుతారు, ఇంకా ఎలాంటివి చేస్తే మన పిల్లలు ఇంకా బాగుంటారు, అలాంటివి చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ video షేర్ చేయండి. పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో మీకు ఏమనిపించిందో, నేను చెప్పిన వాటిల్లో ఏమైనా తప్పు ఉన్నాయా, లేదంటే మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అనేది కామెంట్ సెక్షన్లో షేర్.